ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మీరు చూస్తున్నారు దారం. ఈ దారాన్ని మీ చేతికి కట్టుకోండి. అధిక ధనం సంపాదించగలుగుతారు. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఎలా చేస్తే ఇవన్నీ సాధ్యమవుతాయో ఈ ఉపాయంలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ ఉపాయాన్ని కార్తీక మాసంలో పౌర్ణమి రోజు చేయాలి. అన్ని పౌర్ణముల కంటే కార్తీక పౌర్ణమికి విశేషమైన శక్తి ఉంటుంది. ఈరోజు ఏ ఉపాయం చేసినా ఫలితం చాలా త్వరగా వస్తుంది. చాలామందికి కోరికుంటుంది, నేను బాగా ధనవంతుని కావాలి, నాకు బాగా ఐశ్వర్యం కావాలి, ఇలా మనసులో బలంగా అనుకుంటారు, కళ్ళకంటూ ఉంటారు. కానీ ఆ కళని సాధించాల్సిన శక్తి కానీ మానసిక శక్తి, శారీరక శక్తి, దైవశక్తి మనలో ఉండదు. ఆలోచన మాత్రం ఉంటుంది. ఆ ఏదైతే శక్తి కావాలో ఆ శక్తిని మనకి ప్రకృతి నుంచి ఇచ్చే ఉపాయమే ఈ తేలికైన ఉపాయం. ఖచ్చితంగా నేను డబ్బు సంపాదించాలి అనుకునేవారు, అలాగే ధనవంతులు కావాలి అనుకునేవారు, డబ్బుకు లోటు లేకుండా డబ్బు నిరంతరం వస్తూనే ఉండాలి అనుకునేవారు ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ చిన్న ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఖర్చుతో కూడుకునేది కాదు, పెద్ద పెద్ద ఉపాయాలు చేయలేని వారి కోసం మాత్రమే ఉపాయం. తాంత్రిక ఉపాయాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. సమయానికి ఉన్న శక్తిని పదార్థంలో మనం నిక్షిప్తం చేసి దాన్ని వినియోగించాలి, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేయటం వల్ల మీ జాతకంలో గురుగ్రహం బలపడుతుంది. గురువు బలహీనంగా ఉంటే ఎంత గొప్పగా ఉన్నా సరే వాడు ముందుకు వెళ్ళలేడు. గురువు యోగించాలి. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల మేము చాలామంది ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాం గురువుగారు, ఉద్యోగాలు రావడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే వృత్తి వ్యాపారాలు అంటే ఉద్యోగం లభిస్తుంది. ఎన్ని రోజుల నుండి మేము చాలా మనసులో ఒక కోరిక ఉందండి, ఒక ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాము, ఒక స్థలం కొనుక్కుందాం అనుకుంటున్నాము, ఇల్లు మొదలుపెట్టాము, పని అవడం లేదు, ఇలా ఆటంకాలతో ఆగిపోయిన వాటికి కూడా ఎలా బయటపడాలో మార్గం తెలుస్తుంది. అలాగే చేస్తున్న వ్యాపారాలు మీకు చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఏదో ఒక సమస్య వస్తూనే ఉందనుకోండి, దాని నుండి బయటపడటానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ముఖ్యంగా ధనానికి సంబంధించిన, రాబడికి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి అంటే ఇబ్బందులు అనుకోండి, ఆటంకాలు అనుకోండి, ఏదైనా సరే మీరు త్వరగా బయటపడతారు. ముఖ్యంగా వివాహం, చాలామందికి వివాహం అవడం లేదు, వివాహానికి ఏదో ఒక అడ్డంకి వస్తుంది అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కూడా వస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు, అలాగే మైలు ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువు ఏంటంటే పసుపు కలర్ దారం, మామూలుగా బట్టలు కుట్టే దారం. ఒకవేళ మన దగ్గర పసుపు కలర్ దారం లేదు, తెల్ల దారం ఉంటే తెల్ల దారానికి పసుపు తడిపి ఆ దారాన్ని ఆ దారానికి రాసి ఉపయోగించవచ్చు. అలాగే దాంతోపాటు గంధం, మంచి గంధం ఉంటుంది కదా, గంధం కావాలి ఈ ఉపాయం చేయడానికి. మీరు పసుపు కలర్ అంటే మీకు మామూలుగా పసుపు కలర్ దారం లేకపోతే పసుపును అంటే తెల్ల దారాన్ని పసుపు రాసి తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని గురువారం సాయంత్రం చేయాలి. గురువారం సాయంత్రం లేదా శుక్రవారం ఉదయం, అంటే ఈ పౌర్ణమి సమయంలో చేయవచ్చు. అది గురువారం చేస్తే మంచిది. గురువారం వీలు కాని వారు శుక్రవారం ఉదయం చేయండి. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఉపాయం చేయండి. మీ పూజా గదిలో ఈ ఉపాయాన్ని చేయాలి. మీరు ఈ ఉపాయాన్ని చేసి అడుగుతుంటారు, గురువుగారు మరి మేము చేసి మా కుటుంబ సభ్యులకు ఇవ్వవచ్చా? ఇవ్వకూడదు. ఎవరికి వారు మాత్రమే చేసుకోవాలి. మీరు చేసి మీ పిల్లలకు కూడా ఇవ్వకూడదు. విడివిడిగా చేసుకోవాలి. అవకాశం ఉంటేనే ప్రయత్నించేయండి, అవకాశం లేకపోతే ప్రయత్నం చేయమాకండి. అలాగే మీరు ఎంత దారం తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి నేను చెప్తాను. ఒక చిన్న మంత్రం ఉంటుంది, ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో ప్రయత్నం చేయగలిగేవారు ప్రయత్నించండి. చాలామంది అంటున్నారు మేము ఎన్ని చేస్తున్నా కలిసి రావడం లేదు అనేవారు చాలామంది ఉంటారు. నేను ఒకటే చెప్తాను, మీకు ఏది చేసినా కలిసి రావడం లేదు అని మీరు ఫిక్స్ అయిపోతే మీరు చేయటం మానేసేయండి. మానేసి మీ ఇష్టదైవ నామాన్ని, అంటే మీ మీరు ఎవరినైతే దైవాన్ని ఇష్టపడతారో అది గణపతి కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, నిరంతరం మీ కోరిక మనసులో చెప్పుకొని నామాన్ని స్మరించండి. నామాన్ని పట్టుకోండి, ఇంకేమొద్దు.
లేదంటే నమశివాయ షడాక్షరి అంటే ఓం నమ శివాయ కావచ్చు, నమశివాయ కావచ్చు, లేదంటే నారాయణ, ఓం నమో నారాయణాయ, అమ్మవారి నామం, శ్రీమాత్రే నమః, ఏదైనా సరే. మాకు ఏది అవడం లేదనేవారు నామాన్ని పట్టుకున్న కొన్ని సంవత్సరాలకి ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడతారు. ఆ శక్తి నామానికి ఉంది. ఎందుకంటే మేము చేయలేము, ఇలాంటి కష్టము, అమ్మో దొరకదు అనుకునేవారు నామాన్నైనా పట్టుకోండి, అది మిమ్మల్ని సరైన మార్గంలోకి తీసుకువెళ్తుంది. అలాగే ఈ ఉపాయం చేసే ముందు మీరు ఎవరైతే చేస్తున్నారో మీరు ఎంత ఎత్తు ఉంటే అంత దారం తీసుకోండి. అలా మూడు వరుసలు తీసుకోండి. మీ అంత ఎత్తు మూడు వరుసలు తీసుకోండి. తర్వాత ఈ దారాన్ని మీరు పసుపు గల దారం అయితే ఏం చేయాలి, మనం మామూలుగా పసుపు పెట్టాల్సిన అవసరం లేదు. తెల్ల దారం అయితే ఇలా రెడీ చేసుకోండి. మూడు చక్కగా మూడు పేటలు తీసుకున్న తర్వాత దగ్గర చేయండి, ఇలా మన చేతి కట్టుకునేంత వరకు. దీనికి మీరు ఏం చేస్తారంటే మూడు ముడులు వేయండి. నేను చూపిస్తాను. ఒకటి, రెండు, మూడు. మూడు ముళ్ళు వేసాం. మీరు మీ పూజా మందిరంలో ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ మీరు చక్కగా అంటే లక్ష్మీనారాయణలు కానీ శివుడు కానీ మీ ఇష్టదైవం ముందు దీపం వెలిగించండి. దీపం వెలిగించి తర్వాత ఈ దారానికి గంధంతో ముడి మీద బొట్టు పెట్టండి. ఇలా ఉంగరపు వేలుతో కుడి చేతితో బొట్టు పెట్టండి, ఇలా మూడు ముడుల మీద. తర్వాత ఈ దారానికి దీపాన్ని ధూపాన్ని చూపించండి. గంధం బొట్టు పెట్టిన తర్వాత మీరు మామూలుగా రెగ్యులర్గా ఎలాగైతే పూజ చేసుకుంటారో అలాగే పూజ చేసుకోండి, దానికి దీనికి సంబంధం లేదు. తర్వాత మీరు మీ మనసులో ఉన్న కోరికలు సమస్యలు చెప్పుకొని ఈ మంత్రాన్ని మనసులో ఇరవై ఒక్కసార్లు అనుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. మళ్ళీ చెప్తున్నాను, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఎందుకంటే నా ప్రొనౌన్సియేషన్ కొంతమందికి అర్థం కాదు, అంటే స్పష్టంగా లేదు అనేవారు ఉంటారు, అర్థమైంది అనేవారు ఉంటారు, ఇక రకరకాలుగా ఉంటాయి కాబట్టి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఇరవై ఒక్కసార్లు అనుకోండి. మంత్రజపం అయిపోయిన తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన దారాన్ని మీ కుడి చేతి కట్టుకోండి. మేము కట్టుకోలేము, ఎడం చేతితో కట్టుకోలేము అనుకునేవారు మీ కుటుంబ సభ్యులతో కట్టించుకోండి. ఒక వారం రోజుల పాటు మీ చేతికి ఈ దారాన్ని ఉంచుకోండి. మరి ఇక్కడ సమస్య ఏంటంటే కట్టుకున్న రెండో రోజు మైలు వచ్చిందండి, ఉంచవచ్చా? ఉంచవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. నెలసరి వచ్చింది, ఉంచవచ్చా? ఉంచవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. వారం తర్వాత, ఒక వారం రోజుల తర్వాత మీరు చేతికి కట్టుకున్న దారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి.
పెద్ద పెద్ద ఉపాయాలు చేయలేము, మేము తేలికైన ఉపాయం కావాలి అని చాలామంది అడిగారు. ఇది తేలికైన శక్తివంతమైన ప్రాకృతికమైన శక్తిని మనం ఈ ఉపాయ ఈ దారంలోకి తీసుకొచ్చి పెడతాం. ఆ మనమే చేస్తాం. అంటే వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళు ఎవరు చేసి ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకు మనమే చేసుకుంటాం. దీనివల్ల మనం ఇంతకుముందు చెప్పుకున్నాం సమస్యలు, వాటి నుండి బయటపడే మార్గాలు ఖచ్చితంగా తెలుస్తాయి. అలాగే మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. అధిక ధనం సంపాదించాలి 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 అని సంకల్పం ఉంది, కానీ మార్గం తెలియటంలా మార్గం తెలుస్తుంది. డబ్బుకు లోటు లేకుండా డబ్బు నిరంతరం వచ్చే మార్గాలని మీరు పట్టుకోగలుగుతారు. ఇది చూడడానికి దారమే, కానీ ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది, గురుబలాన్ని పెంచుతుంది. జాతకరీత్యా అంటే దశ, విదశ, అంతర్దశ, సూక్ష్మ దశల్లో ఎక్కడైనా సరే గురువు బలహీనంగా ఉన్నప్పుడు, అంటే అన్నీ బాగున్నాయి సడన్గా ఇబ్బంది వచ్చింది అని అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి ఇబ్బందులు కూడా రాకుండా కాపాడుతుంది దారమే. ఒకవేళ వారం అయిపోయింది మర్చిపోయామండి, తీయలేదు, ఇబ్బంది ఏమి లేదు, తర్వాత తీసైనా సరే ఎవరు తొక్కకుండా ఉండే చెట్టు మొదలు వేయండి, తులసి మొక్కల్లో మాత్రం కాదు. ప్రయత్నపూర్వకంగా నమ్మకంగా విశ్వసించేయండి, ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.